పడిపోయిన కందుల ధర అంటూ కర్నూలు ఆంధ్రజ్యోతి ఎడిషన్లో గురువారం ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. మద్దికెర మండలంలో ఆరబెట్టిన కందులు అని చెప్పి ఒక ఫోటో వేశారు. మద్దికెర, జనవరి ఒకటి, ఆంధ్రజ్యోతి. మండలంలో మద్దికెర, పెరవలి, యామాగ్రహారం, బసినేని గ్రామాల్లో సుమారు ఎనిమిది వేల ఎకరాల్లో కంది సాగు చేశారు. అయితే మొన్నటి వరకు క్వింటా తొమ్మిది వేల నుంచి పదివేలు పలికిన కందుల ధర దిగుబడి చేతికి వచ్చే సమయానికి ఆరు వేలకు పడిపోవటంతో రైతులకు దిక్కుతోచటం లేదు. ఎకరాకు ముప్పై వేల పెట్టుబడి. మండలంలోని కాలువలు, వ్యవసాయ బావుల కింద కంది సాగు చేశారు. ఎకరాకు ముప్పై వేల దాకా ఖర్చు అయింది. ఈ ఏడాది ఆరు నుంచి ఎనిమిది క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. తీరా పంట నూర్పిడి చేసే సమయంలో బహిరంగ మార్కెట్లో ధర సగానికి తగ్గడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎకరాకు దాదాపు ముప్పై వేల దాకా పెట్టుబడి పెట్టామని, క్వింటా ఆరు వేలకు అమ్మితే పెట్టుబడి కూడా రాదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారులు క్వింటా ఆరు కేజీల వరకు తరుగు తీసుకోవడంతో ఇక నష్టం తప్పదని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం కొనేదెప్పుడు? కందులను ప్రభుత్వం క్వింటా ఏడు వేల ఐదు వందల మద్దతు ధర కొనుగోలు చేస్తామని చెప్పినా ఆ దిశగా ఏర్పాటు చేయలేదు. దిక్కుతోచని రైతులు వ్యాపారులను అమ్ముకోవాల్సి వస్తుందని వ్యాపారులకు అమ్ముకోవాల్సి వస్తుందని ఆందోళన చెందుతున్నారు. మరికొందరు కందులను కల్లాల్లోనే నిల్వ చేస్తున్నారు. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి అంటున్నాడు మల్లయ్య మద్దికెర. రెండెకరాల్లో కంది సాగు చేశా. మొన్నటిదాకా పదివేలు పలికిన ధర వ్యాపారులు ఆరు వేల నుంచి ఏడు వేలకు తగ్గించారు. ప్రభుత్వం కందుల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలి అంటున్నాడు. అగ్రికల్చర్ ఆఫీసర్ రవి మాట్లాడుతున్నాడు. ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అని. కందులను జనవరిలో మార్క్ఫెడ్ ద్వారా ప్రభుత్వం క్వింటా ఏడు వేల ఐదు వందల ప్రకారం కొనుగోలు చేస్తుంది. ఈ క్రాప్ చేసిన రైతులంతా రైతు భరోసా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అని ఏవో చెప్పారు.